హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel, me Andhra ammai ALEKHYA. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken fry recipe చూపిస్తున్నానండి. ఇది బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ చాలా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ. చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోయి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దీనిలోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్లు పెరుగు వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం కలిసేలాగా చికెన్కి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని దీన్ని ఉడకబెట్టుకోవాలండి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో చికెన్లో వాటర్ ఊరే వరకు మనం కాసేపు మగ్గబెట్టుకుందాం. చికెన్లో వాటర్ ఊరిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ముక్క అంతా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు మనం మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పట్టేసుకుంటుంది. అడుగు పట్టుకుంటే టేస్ట్ అంతా మారిపోతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఓపిక్గా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. దీనికి ఒక 10 to 15 minutes పడుతుందండి. ముక్క అంతా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా ఇలా ఎవాపరేట్ అయిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చికెన్లోని వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. ఈ రెసిపీ చాలా ఈజీ అండి, చేసుకోవడానికి గట్టిగా హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చికెన్ ఫ్రైలోకి చాలా బాగుంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోకి చికెన్ యాడ్ చేసుకుంటాను. ఈ చికెన్ రెసిపీ వచ్చేసి రసంలో కానీ సాంబార్లో కానీ రోటి పచ్చడిలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, ఒకసారి తిని చూసారంటే మీరు ప్రతిసారి ఇదే చేసుకుంటారు. దీనిలోకి వచ్చేసి గ్రేవీ అనేది ఉండదండి, ఇది డ్రైగానే ఉంటుంది. ఓన్లీ సైడ్ డిష్గా నంచుకోవడానికి అలా అయితే బాగుంటుంది. మీకు గ్రేవీగా ఉండే chicken fry recipe నేను ఇంకా కమింగ్ వీడియోస్లో చూపిస్తానండి. ఈ చికెన్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం ఘాటుగా ఉంటే కనుక 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది.
కారం వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. సాల్ట్ స్టార్టింగ్లో వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే కనుక కారం వేసుకున్నప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసి మొత్తం మిక్స్ చేసేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే ఒక లైక్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ని నాకు చూపిస్తారని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 2 స్పూన్స్ గరం మసాలా వేసుకోవాలి. సారీ అండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది, ఏమనుకోవద్దు. గరం మసాలా వేసుకుని 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే మన ఫ్రై రెసిపీ రెడీ అయిపోతుంది. అంతేనండి, చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chicken fry recipe రెడీ అయిపోయింది. దీన్ని ఉట్టిగా కూడా మీరు తినేసేయొచ్చండి, చాలా బాగుంటుంది. అదే రసంలోకి సాంబార్లోకి అయితే సైడ్ డిష్గా ఇంకా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కానీ బిగినర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.